సంగారెడ్డి జిల్లా భారతీనగర్ నూట పదకొండవ డివిజన్ వార్డు కార్యాలయంలో నేడు కార్పొరేటర్ గా పదవీ కాలం ముగియనున్న సందర్భంగా స్థానిక వాసుల ఆధ్వర్యంలో కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి గారిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆమెకు శాలువతో పాటు వినూత్నంగా పండ్ల హారం వేసి ఘనంగా గౌరవించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటూ కార్పొరేటర్ సింధుకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సింధు ఆదర్శ్ రెడ్డి మాట్లాడారు. ప్రజల ఆశీర్వాదంతో రెండో టర్మ్లో మొత్తం పది సంవత్సరాల పదవీ కాలాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్నామని, ఈ కాలంలో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం మౌలిక సదుపాయాల కల్పనతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్టు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ రోజుకి triple one division Bharati Nagar corporator లాగా నేను టెన్ ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. దానికి నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన ప్రామిసెసే కాకుండా దానికంటే కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ మా- మేము ఫెసిలిటీస్ ఇవ్వగలిగినాం భారతీ నగర్కి. దాని గురించి నిజంగా ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంది. ఎందుకంటే ప్రామిసెస్ చేసినవే కాకుండా out of interest community halls కా కానివ్వండి, ప్రతి కాలనీలో కమ్యూనిటీ హాల్ ఉండాలి, సీనియర్ సిటిజన్ భవన్ ఉండాలి, మహిళా భవన్ ఉండాలి, రోడ్స్ ఉండాలి, యూజీడీ ఉండాలి, వాటర్ ప్రాబ్లం ఉండకూడదు. ఇట్లా ప్రతి ఇష్యూ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి ఈ టెన్ ఇయర్స్లో నిజంగా ఈ రోజు ఇక్కడ మా ప్రజల నుండి మాకు రెస్పాన్స్ చూస్తే వార్డ్ ఆఫీస్లో ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి మాకు ఫెలిసిటేట్ చేయడం జరిగింది. దాన్ని బట్టి అర్థమవుతుంది ప్రజలు భారతీ నగర్ వాళ్ళు చాలా సాటిస్ఫైడ్ ఉండే టెన్ ఇయర్స్ మా టర్మ్లో. ఇదే ఆశీర్వాదం ఎప్పుడు ప్రజలందరూ మా మీద ఉంచాలని కోరుకుంటూ, ఇప్పుడు ఇదే కాకుండా టర్మ్ కంప్లీట్ అవుతుందని మేము అసలుకి చేయాలనుకున్న వర్క్స్ మీద కూడా చాలా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది లాస్ట్ ఫ్యూ డేస్ నుండి కూడా. దాంట్లో భాగంగానే ఇక్కడ ఎల్ఐజీలో చూస్తే ట్రాఫిక్ ఐలాండ్ కట్టించి అక్కడ ఒక భారత్ మాత స్టాచ్యూ పెట్టాలనేది ఒక థాట్. ఇంకా ఇక్కడ ఎంఎంటిఎస్ మ్యాక్స్ సొసైటీ నుండి అన్నమయ్య ఎన్క్లేవ్ వరకు కూడా almost two crores one point nine five lakhs commissioner గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అదే ఈ రోజే రేపో శాంక్షన్ కూడా అవుతుంది రోడ్. సో అది కూడా తొందరలోనే స్టార్ట్ అయ్యి ఫినిష్ చేయాలని కోరుకుంటున్నాం. అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కూడా టైల్స్ వేపియడం అవన్నీ కూడా చేయడం జరిగింది. పార్క్స్ లో ఓపెన్ జిమ్స్ కానివ్వండి, కాంపౌండ్ వాల్స్ కానివ్వండి, ఇక్కడ ఎల్ఐజీ రోడ్ అయితే ఇది నిజంగా ఇది ఆదర్శ అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్, చాలా ఇంట్రెస్ట్ ఉండే. అది టూ క్రోర్స్ వర్క్ ఈ రోజు ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఇట్లా ప్రతి ఇష్యూ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి లాస్ట్ టెన్ ఇయర్స్ నుండి కూడా మేము ప్రజలకు ఎప్పుడు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ, మెయిన్గా ఏంటంటే భారతీ నగర్ అంటే ఆ, అందరు కూడా బిహెచ్ఈఎల్ రిటైర్డ్ ఎంప్లాయీస్, వాళ్ళందరికీ కూడా మేము ఎప్పటికప్పుడు వాట్సాప్లలో కూడా రెస్పాండ్ అవుతూ, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే నాకు మా మహిళల సపోర్ట్ చాలా ఉంది భారతీ నగర్లో. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఆ, నిజంగా హార్ట్ఫెల్ట్ thank you చెప్తున్నాను నేను. ఇక్కడితోనే అయిపోయినట్టు కాదు, కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా ఆదర్శ్ ముందుకు వెళ్తున్నారు కాబట్టి రేపు కంటెస్ట్ ఎమ్మెల్యేలా కంటెస్ట్ చేసినప్పుడు కూడా ప్రజలందరి ఆశీర్వాదం ఇదే విధంగా మా మీద ఉండాలని కోరుకుంటూ thank you.